పలుకూరు వాసి బ్రహ్మానందచారికి రతన్ టాటా జాతీయ సేవారత్న అవార్డు. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామానికి చెందిన జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారికి ప్రొద్దుటూరు పట్టణానికి చెందిన మనం ఫౌండేషన్ అధ్యక్షుడు లాయర్ చక్రవర్తి బ్రహ్మానందచారి సేవలు గుర్తించి రతన్ టాటా జాతీయ స్థాయి సేవా అవార్డు ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఆదివారం పలుకూరు గ్రామానికి చెందిన బాల సరస్వతి భజన మండలి అధ్యక్షుడు బాల హనుమంతు, సెక్రటరీ సుధాకర్ గౌడ్ బ్రహ్మానందచారిని ఘనంగా సన్మానించడం జరిగింది. తనను సన్మానించిన వారికి, తనను గుర్తించి అవార్డు ఇచ్చిన లాయర్ చక్రవర్తికి బ్రహ్మానందచారి కృతజ్ఞతలు తెలిపారు. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ప్రజల విద్య, ఆరోగ్య, చైతన్యానికి సంబంధించి పన్నెండు వందల సేవా కార్యక్రమాలు పూర్తి చేసినట్లు బ్రహ్మానందచారి తెలిపారు. ఈ స్ఫూర్తితో ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేస్తానని బ్రహ్మానందచారి అన్నారు. సహకరించిన వారందరికీ బ్రహ్మానందచారి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారికి ప్రొద్దుటూరు పట్టణానికి చెందిన మనం ఫౌండేషన్ అధ్యక్షుడు లాయర్ చక్రవర్తి రతన్ టాటా సేవా జాతీయ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం హైదరాబాదుకు రమ్మని చక్రవర్తి గారు పిలిచడం జరిగింది. కానీ ఇక్కడనే ఈ సర్టిఫికేట్ అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బాల సరస్వతి భజనా మండలి అధ్యక్షుడు బాల హనుమంతు, భజనపరుడు సుధాకర్ గౌడు బ్రహ్మానందచారిని ఘనంగా సన్మానించి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాకు రతన్ టాటా జాతీయ అవార్డు ఇచ్చిన లాయర్ చక్రవర్తి గారికి, అలాగే బాల హనుమంతు సుధాకర్ గౌడ్ గారికి బ్రహ్మానందచారి కృతజ్ఞత తెలియజేయడం జరిగినది.